Visakhapatnam beach రోడ్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన నివాళులర్పించారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు కేకే రాజు, మాజీ ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్ కుమార్, తిప్పల నాగిరెడ్డి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త Molli Apparao, Gajuwaka incharge Chappala Devan Reddy, Y C P senior నేతలు కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతి సమస్య పరిష్కారం, పేదరిక నిర్మూలన కోసం వైఎస్ఆర్ జీవితాంతం కృషి చేశారని గుర్తు చేశారు. పేద విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించి వారి కోసం ప్రత్యేక పథకాలు తీసుకొచ్చారని తెలిపారు. ఒకప్పుడు వ్యవసాయం దండగా అని అన్న ప్రభుత్వాలకు ప్రతిస్పందనగా రైతాంగానికి పండుగ వాతావరణం కల్పించిన వారు వైఎస్ఆర్ అని పేర్కొన్నారు. వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి పేదలకు ఉచిత వైద్యం అందించిన మహనీయుడు వైఎస్ఆర్ అని కొనియాడారు.
చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థులను కూడా ఉన్నత విద్యావంతులు చేసి ఆ తల్లిదండ్రుల ముఖాల్లో ఆనందాన్ని, ఆ కుటుంబాల్లో సంతోషాన్ని తీసుకొచ్చి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది పేద విద్యార్థిని విద్యార్థులను ఇంజనీర్లుగా, డాక్టర్లుగా చదివించి ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్లిన ఘనత డాక్టర్ ys rajasekhara reddy గారు మాత్రమే చెందుతుంది. వ్యవసాయం అంటే దండగాని చెప్పిన ప్రభుత్వాలకి చెంపపెట్టులా ఉండే విధంగా ఉచిత ఉచిత విద్యుత్తుని రైతులకు అందజేసి అద్భుతమైన కార్యక్రమాల ద్వారా రైతు సబ్సిడీ కార్యక్రమాలు అమలు చేసి ఆంధ్రప్రదేశ్ అంటే భారతదేశానికి అన్నపూర్ణ అనే నానుడిని నిజం చేస్తూ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వ్యవసాయ రంగంలో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపిన ఘనత డాక్టర్ ys rajasekhara reddy గారికి మాత్రమే చెందుతుంది.
అన్న ఉన్నా ఒకసారి
వైద్యానికి నోచుకోక, ఆర్థిక స్తోమత లేక అనారోగ్యంతో ఏ ఒక్కరు కూడా చనిపోకూడదు, అనారోగ్య కారణాల వల్ల ఏ కుటుంబాలు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేద కుటుంబాలు నిరాశ అవ్వకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటిసారి దేశ చరిత్రలో ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదవాడికి ప్రభుత్వం చేత ఆరోగ్య భద్రత కల్పించి ఎమర్జెన్సీ వైద్యం కోసం one nought four, one nought eight vehicles తీసుకొచ్చి వైద్య రంగానికి సంబంధించి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడిన మహనీయుడు డాక్టర్ ys rajasekhara reddy గారు.
అన్న కదుపుకన్నా.
ఎన్నికల్లో ప్రతి ప్రతి పార్టీ కూడా మహిళల కోసం అది చేస్తాం, ఇది చేస్తాం, మహిళలకి అద్భుతంగా పథకాలు అందిస్తామని చెప్పడమే తప్ప మహిళలకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మహిళల్ని ఏ రకంగా ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక చక్కని అద్భుతమైన ఆలోచనలు చేసి మహిళలకి సంక్షేమ కార్యక్రమాల ద్వారానే కాకుండా వారికి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసం డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసి మా మహిళలకు ఆర్థిక స్వావలంబన తీసుకొచ్చిన ఘనత డాక్టర్ ys rajasekhara reddy గారికి మాత్రమే చెందుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చెందాలి, అభివృద్ధి అనేది ఒక చోట కేంద్రీకృతం అవ్వకూడదనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాలకి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి పారిశ్రామిక రంగంగా ఈరోజు పోర్టుల నిర్మాణానికి కానీ, ముఖ్యంగా కోస్టల్ కారిడార్ తీసుకొచ్చే విషయంలో కానీ మనకున్న తొమ్మిది వందల ముప్పై ఏడు కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, బ్లూ ఎకనమీని ఏ విధంగా సృష్టించాలని ఆ రోజు బ్లూ ఎకనమీకి నాంది పలికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోర్టులు కానీ, పెట్టుబడులు కానీ, పారిశ్రామిక పార్కులు కానీ రావటానికి ఆయన చేసిన కృషి, ఎనలేని కృషి మనందరం కూడా చిరస్మరణీయం. ముఖ్యంగా ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈరోజు కేవలం హైదరాబాద్కి అభివృద్ధి అంతా కూడా పరిమితం అయిపోతే ఉత్తరాంధ్ర ప్రాంతంలో అన్ని రకాల వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్న మంచి చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. ఈ ప్రాంత వాసులు అభివృద్ధిని కాంక్షిస్తారని ఆ రోజు ఈ ప్రాంత అభివృద్ధికి నాంది పలికి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ కానీ, అచ్యుతాపురం సెజ్ కానీ, అదేవిధంగా ఈరోజు రుషికొండ IT సెజ్కి ల్యాండ్ సేకరణ నోటిఫికేషన్ ఇవ్వటం కానీ, అదేవిధంగా బిహెచ్పివిని ప్రైవేటు పరం కాకుండా బీహెచ్ఈఎల్లో విలీనం చేసే కార్యక్రమం కానీ, హిందుస్థాన్ షిప్ యార్డ్ని ప్రైవేటీకరణ చేయాలనుకున్నప్పుడు దాన్ని అడ్డుకుని రక్షణ శాఖలో కొనసాగే విధంగా నిర్ణయం తీసుకోవటంలో కానీ, మనకున్న ఆరు లెవెల్లో ఉన్న హెల్త్ సిటీని తీసుకొచ్చే విషయంలో కానీ, అదేవిధంగా ఆనాటి సత్యం ఇప్పుడు టెక్ మహీంద్రా కానీ, విప్రో కానీ, ఇలాంటి సంస్థలన్నీ కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడింది డాక్టర్ ys rajasekhara reddy గారు మాత్రమే. అంతేకాక ముఖ్యంగా ఒక పక్క రాష్ట్రాలు పక్క రాష్ట్రాలు పెద్ద ఎత్తున తీసుకు ఒత్తిడి చేసి తీసుకెళ్ళిపోతాను వీకేపీసీపీఆర్. ఈ రోజు బల్క్ డ్రగ్ పార్కులు వచ్చినా, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు వచ్చినా, లేదా ఇంకొక ఫార్మాస్యూటికల్ సెజులు వచ్చినా దానికి కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన V K P C P R Visakhapatnam to Kakinada petrochemical and petrol investment రీజన్ని రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఇది మా రాష్ట్రానికి కావాలని తీసుకొచ్చిన ఘనత డాక్టర్ ys rajasekhara reddy గారు మాత్రమే చెందుతుంది. ఆయన చేసే ప్రతి కార్యక్రమం, ప్రతి అడుగులోని కూడా నిజాయితీ, నిబద్ధత, ఒక తపన, పేదరిక నిర్మూలన చేయాలి, అందరూ కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో సమానత్వాన్ని తీసుకురావాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని కూడా నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలని ఆయన తపన మనందరికీ కూడా తెలిసిందే. దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందటం మన ఈ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా తీరని లోటు. ఏది ఏమైనా ఆయన ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలోనూ కూడా ఆయన పరిపాలన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ, భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులకు కానీ, ఆయన రాజకీయ ఒరవడి కానీ, ఆయన నడవడిక కానీ అందరికీ కూడా స్ఫూర్తిదాయకం, ఆదర్శప్రాయం. అలాంటి మహానేతకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలు కొనసాగించడం కోసం, ఆయన ఆలోచన ధోరణి ముందుకు తీసుకెళ్లడం కోసం ఆయన దగ్గర నుంచి కష్టపడి పనిచేయటం, మాట మీద నిలబడటాన్ని వారసత్వంగా పుచ్చుకున్న మనందరి ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి మనందరం కూడా నడిచి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనల్ని, ఆయన ఆకాంక్షల్ని, ఆయన ఆశయాల్ని కూడా కొనసాగించి ఆయన ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరే విధంగా మనందరం కూడా భవిష్యత్తులో కృషి చేయాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రాజశేఖర రెడ్డి గారి గురించి, ఆయన చరిత్ర గురించి ఇంకా కూడా మా ప్రజల్లో ఇప్పటికీ కూడా చర్చించుకునే విధంగా మన కార్యక్రమాలు రూపొందించడంతో పాటు, ఎందుకంటే ఈరోజు ఎవరు ఏమన్నా రాజశేఖర రెడ్డి గారు కోట్లాది మంది ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన ఈ రాష్ట్ర రాజకీయాల్లోకే హుందాతనాన్ని తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ ys rajasekhara reddy గారు. కాబట్టి ఆ మహానేత ఆశయాలను కొనసాగించడం కోసం మనందరం కంకణబద్దులు అవ్వాలని.